ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్తాను, చివరి వరకు వినండి. ఒకరోజు ఉదయం ఒక వ్యక్తి పని కోసం రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతను ఒక వ్యక్తి సైకిల్పై వెళ్ళడం చూశాడు. అప్పుడు నా దగ్గర సైకిల్ ఉంటే ఎంత బాగుండేది అని ఆలోచించాడు. ఆ సైకిల్ వ్యక్తి ఒక బైక్ తనను దాటిపోతూ చూశాడు. అప్పుడు నా దగ్గర బైక్ ఉంటే ఎంత బాగుండేది అని అనుకున్నాడు. ఆ బైక్ వ్యక్తి ఒక కారు తనని దాటిపోతూ చూశాడు. అప్పుడు నా దగ్గర కారు ఉంటే ఎంత బాగుండేది అని ఆలోచించాడు. రోడ్డు పక్కన కాళ్ళు లేని ఒక వ్యక్తి కూర్చొని నడుస్తున్న మనిషిని చూసి నా దగ్గర కాళ్ళుంటే ఎంత బాగుండేది అని అనుకున్నాడు. ఈ కథ మనకు ఉన్నదానిని మెచ్చుకోవడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. మన జీవితంలో మనకు లేని వాటిని ఆశిస్తూ ఇతరుల వద్ద ఉన్నదానిని చూసి అసంతృప్తిగా ఉండటం సహజం. కానీ మన వద్ద ఉన్నదానిని గుర్తించి దాన్ని మెచ్చుకుంటే నిజమైన సంతోషం పొందవచ్చు. మన చుట్టూ ఉన్నవారు మన వద్ద ఉన్నదానిని కోరుకుంటున్నారు అనే విషయాన్ని గుర్తించుకోవాలి. కాబట్టి మనకు ఉన్న ప్రతి చిన్న ఆశీర్వాదాన్ని మెచ్చుకొని సంతోషంగా జీవించాలి. ఇలాంటి మనసును తాకే కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క క్లిక్తో ఇంకొకరికి జీవితంలో అర్థం దొరకవచ్చు.